హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడేనండి పప్పు వండానండి. ఇదిగోండి పప్పు. పిల్లలకు బాక్సులు పెట్టాలి కదండి. మా ఆయనగారు అయితే సెంటర్లోకి వెళ్తారు బండికింటికి.
చిరిగిపోయింది ప్యాంట్.
లాస్ట్ రత్నవా
చేయగలుగు కూడా చేతులు
రత్నరా? యా వచ్చేసారా గుడి వెళ్ళండి.
గుడి మీద వచ్చేస్తాను ముసలోడు తోటకొస్తానన్న రా.
పప్ప బాగుందా?
బాగుంది.
ఓకే. ఇదిగోనండి బండి. ఇప్పుడు అయితే మా ఆయన గారికి ఇంటికి వెళ్తా.
స్టిక్కర్లు ఎక్కడ పెట్టా?
మంచం మీద ఉన్నాయమ్మా కుసుమా. కచ్చిపు కొనుక్కమ్మా, ఎక్కడ కొని కచ్చిపు కొనుక్కుని వెళ్ళు.
తాతయ్య గారు కొనుక్కుంటా.
వెళ్ళండి దపాని వెళ్ళు. పువ్వులు లేవేంటి ఇంకానా? ఎన్ని పెట్టా?
పొద్దున వాటర్ బాటిల్ లేదు. నీళ్ళు బాటిల్ తాగేది వస్తుంది.
నీ వాటర్ బాటిల్ ఉండాలిగా.
వాటర్ బాటిల్ ఇప్పుడు అప్పుడే కట్టుకోవాలి. నీళ్ళు వస్తుకున్న వాటర్ బాటిల్ తాగేద్దాం.
అయితే మధ్యాహ్నం తాగిన తర్వాత తీసుకురా, మళ్ళీ పోసుకుని వద్దు అమ్మ. మధ్యాహ్నం తీసుకురామ్మ చిన్ని, భోజనానికి వచ్చినప్పుడు తీసుకురా. నువ్వు బాక్స్ పట్టుకెళ్ళిపోతున్నావు పొద్దు పెట్టుకున్నావా? అది అక్కడ పెట్టానుగా. సరే, బాయ్ బాయ్. దడా ఫ్రిడ్జ్లో గులాబీ పెట్టుకో. వెళ్ళరా కుసుమ. యా అయితే తాలింపు పప్పు వండానండి. పొద్దున్నే పిల్లల బాక్సులు కట్టి పెట్టేశాను. ఇప్పుడైతే నేను బండి కాడికి వెళ్ళాలి. చూసారా నల్ల కిస్మిస్ వచ్చినాయండి కొత్తగా. ఇప్పుడు నల్లగా ఉన్నాయి, ఇప్పుడు బాగుంటాయి. ఇవి రేగిపళ్ళు అండి, నాకు చాలా ఇష్టం అండి రేగిపళ్ళు అంటే,
ఎక్కడ వచ్చినాయి?
బాగుంటాయి. తెలుగు చీరలు తెచ్చారు కదా మీరు, ఎక్కడ తెలుగు చీరలోను రైతుల దగ్గర తీసుకొచ్చారండి? గుడైన మార్కెట్లో కొన్నా కాదు.
మార్కెట్లో తెలిసిన రైతుల దగ్గర కొన్నాయి.
ఈ కిస్మిస్ కూడా ఇప్పుడే వచ్చినాయి, బాగున్నాయి. ఇంకా మంచి కలర్ మారాలి, కొద్దిగా లైట్ రంగులో ఉన్నాయి, అదే రెడ్ కలర్. ఈ రంగులో ఉన్నాయి అయితే మంచి టేస్ట్గా ఉంటాయి. ఇవాళ తీసుకొస్తారా?
రంగులో ఉన్న పెద్ద వందలు ట్రై పెద్ద
పద్దెనిమిది వందలా? ఇంకా అవి బాగుంటుంది, నేను తింటాను. ఇది ఏం పువ్వులండి అవి?
ఈ కాగడాలు, గులాబీ పూలు.
కొన్ని వేసుకెళ్తున్నావు గులాబీ పూలు.
చామంతి పూలు పట్టుకెళ్తామా? ఎయ్యి
ఇంకో చామంతి పూలు.
ఒక కవర్ అట్టుగా సరిపోద్దేమో. ఒకటి అట్టుకెళ్ళి ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టండి.
ఫ్రిడ్జ్లో పెట్టిన ఏ రెండు ఉంటాయి, అంతే బాగుంటాయి.
సరే వేయండి, బండి మీద పెట్టేస్తాను.
ఇవి ఎట్టుకెళ్ళి మాల కట్టు, ఇంటికాడ పట్టుకెళ్ళి
మాల కట్టమంటారా? మధ్యాహ్నం కడతాను ఈ దండ. పెట్టమంటారా? ఇవి బాగున్నట్టున్నాయి పువ్వులు.
కిందే కారు
వెళ్ళండి గమనం. అది తీసుకుపోయారు, చలి కూడా తీసుకుపోయారండి.
చలిగానే ఉందండి.
సర్లేదు వెళ్ళండి వెళ్ళండి. హాయ్ అండి. చూసారా, మా ఆయనగారు ఇప్పుడే బండి గెంటుకుని వెళ్ళారు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు, చూపించాను కదండి. ఇదిగోండి, నిన్న అయితే మా నాన్నగారు వచ్చారు, మా చెల్లెల పిల్లల్ని తీసుకెళ్తాకు వచ్చారు కదండి. అప్పుడు పెసర్లో బొబ్బరిపప్పు, ఇదే ఏంటది ముక్కల పచ్చడి, ముక్కల పచ్చడి ముక్కల పచ్చడి తీసుకొచ్చారు. రెండు మర్చిపోతున్నానండి నేను, తీసుకొచ్చారు. ఈ పెసర్లు అంటే మా ఊళ్ళో మోతుగుండ్లు పండుతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పెసర్లు రెండు కొంచాలు తీసుకొచ్చారండి. రెండు కొంచాలు అంటే కొంచెం మూడు వందలు అంటండి. మా మా ఊర్లో అయితేనేమో మూడు వందల యాభై రూపాయలు అంట. నిన్న క్యాన్సింగ్ చేశారండి. మా అమ్మల ఇంటికాడ బాగుంటాయి కాడ, దానికి తగ్గట్టు మళ్ళీ ఒక యాభై రూపాయలు తక్కువ కదండి, అందుకు కొని తీసుకున్నారు రెండు కొంచాలండి. ఇదిగోండి బొబ్బరి పప్పు చూసారా, బొబ్బర్లు తీసుకున్నాం, ఇంకా ఆడించాలండి. ఇదైతే మా అమ్మ కొద్దిగా పప్పు పంపించింది, పిల్లలకి వేసి పెట్టమని. వాళ్ళు కట్టాను, వాళ్ళు వేసుకోవచ్చు, పప్పు చారు కాసుకోవచ్చు, బాగుంటుందండి బొబ్బర్లు. పప్పు ఇంకా అది ఆడించాలి, రెండు కొంచాలు ఉన్నాయండి, అవి ఆడించాలి. అదే పప్పు ఆడాలి. చూసారా మినుములు, బొబ్బ అది పెసర్లు, మినుములు కూడా ఉన్నాయి. మినపప్పు చూపిస్తాను ఉండండి ఒకసారి. మినపప్పు ఆరబెట్టాలి. ఆరబెట్టేటప్పుడు తీద్దాం అనుకుంటే నేను ఇంక ఇప్పుడే చూపించేస్తున్నానండి మీకు. ఇది మా అమ్మ శుభ్రంగా ఎండలో ఎండబెట్టేసి తెచ్చింది. మళ్ళీ నేను రెండు మూడు సార్లు డాబా పైన ఎండలో వేయాలి, వేయకపోతే పుచ్చెట్టేస్తుందండి పప్పు. నేరేడు పప్పు కూడా అలాగే జరిగింది. ఎండలో వేయకుండా డబ్బాలో పెట్టేస్తాం గురించి పుచ్చు పట్టేసింది, పురుగు కింద అదే ఇక్కడ పురుగు వచ్చేసిందండి.
చూసారా మినపప్పు? మేమైతే ఒక పాతి కేజీలు తీసుకుంటామండి సంవత్సరం సరిపడగా. సంవత్సరానికి సరిపడగా మొత్తం తీసుకుంటాం సరుకులు. మళ్ళీ అంత మనం పద్దాక కొనలేక ఒలిగిపోని ఇవి చూడండి ఎత్తుకోవాలి. ఇవన్నీ ఎత్తుకొని శుభ్రంగా ఎండలో పెట్టేసి కొట్టు దగ్గరికి వెళ్ళాలండి. నేనైతే టీ పెట్టుకున్నాను చూసారా అండి. పొద్దున్న తాగాను, మళ్ళీ ఇప్పుడు సెంటర్లోకి వెళ్తున్నాను కదా అని మళ్ళీ తాగుతున్నానండి కొద్దిగా. ఆయన గారైతే తాడేపల్లిగూడెం వెళ్ళాలి మళ్ళీ ఇప్పుడు. అంటే రెండు రోజులు రెండు రోజులు ఖరీదుకి వెళ్ళాలండి, సరుకులు అయిపోతాయి కదా, మళ్ళీ తీసుకురావాలి. అన్నీ ఒకసారి తెచ్చుకుంటే పోతాయి కదండి, అందుకు. ఇప్పుడైతే నేను ఇది తాగేసి కొంచెం ఇవన్నీ క్లీన్ చేసుకుని వెళ్ళిపోతే సెంటర్కి. మా ఆయన గారు గుడి వెళ్తారు. పొద్దున్న తెల్లగట్లు వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఆయన బండి ప్యాచ్ పడిందని వెనకొచ్చేసారండి. అదే మరి ఎల్లకెళ్ళక పొద్దున్నే వెళ్తానేమో బండి ప్యాచ్ పడిపోయింది. సరే ఫ్రెండ్స్, బాయ్.